డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించే క్రమంలో ఆర్ట్స్ కళాశాల ప్రాంగణాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందని జిల్లా జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు పేర్కొన్నారు. బుధవారం ఆర్ట్స్ కళాశాల ఆవరణంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించేందుకు ఏర్పాట్ల పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు మాట్లాడుతూ గణతంత్ర దినోత్సవ వేడుకలను నిర్వహించేందుకు కలెక్టర్ వారి ఆదేశాల మేరకు ఆర్ట్స్ కళాశాల గ్రౌండ్ను అధికారులతో కలిసి పరిశీలించినట్లుగా చెప్పారు. జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా జెండా ఎగరవేయడం జరుగుతుందని పేర్కొన్నారు. వేడుకలకు వచ్చే అతిథులు సభా వేదిక తదితర ఏర్పాట్లను పరిశీలించామన్నారు. స్టేజ్ ఏర్పాటు, బారికేడింగ్, వేడుకలు తెలియచెందేందుకు వచ్చే విద్యార్థులకు గ్యాలరీల ఏర్పాటుపై చేశామన్నారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు వేడుకలు నిర్వహించే క్రమంలో ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేస్తున్నట్లుగా తెలిపారు. వేడుకల్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం వివిధ శాఖల ద్వారా అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల సమూహంగా శాఖలు, శకటాల ప్రదర్శన, స్టాల్స్ ఏర్పాటు చేస్తున్నట్లుగా తెలిపారు. విద్యుత్ సరఫరా, స్టేజ్ నిర్మాణంపై అధికారులకి సిబ్బందికి తగు ఆదేశాలు జారీ చేశారు. సభా ప్రాంగణంలో ప్రత్యేక మెడికల్ క్యాంపు నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. సాంస్కృతిక కార్యక్రమాలు కోసం వివిధ పాఠశాలల నుంచి ఎంపిక చేసిన విద్యార్థులు జాతీయ స్ఫూర్తిని నింపే కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లుగా ఆయన పేర్కొన్నారు.
సార్, నలుగురు డాక్టర్స్ అండి, నలుగురు స్టాఫ్ నర్సులు, నలుగురు వెహికల్ కూడా ఉంటుంది సార్. మనకి ఏదైనా అందుబాటులో కావాలంటే జిహెచ్డి.
మాట్లాడండి, ఏముంటుంది, కాలేజ్ ప్రిన్సిపాల్తో మాట్లాడి అక్కడ
సార్, ఈ ట్యాబ్లూలు బయటకు వెళ్ళడానికి గేట్లు అడ్డు వస్తున్నాయండి. అదొక.
మన శకటాలు చాలా పైకంట చేస్తున్నాం కదా సార్. అన్ని శకటాలు పైకంట బాగా ఎత్తుగా ఉంటాయి సార్. కరెంట్ వైర్లు అయితే చాలా దగ్గర.
ఏం చేయదలుచుకున్నారో అది చేసేయండి.
Okay sir, okay sir, thank you.
ఏం చేయదలుచుకున్నారో అది చేయండి.
మేము ఈ మూడు వేసాం.
అది యాజ్ పర్ ప్రోటోకాల్ ప్రకారము, ప్రోటోకాల్ సంబంధించిన ప్రోటోకాల్ కూడా ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా చేయాల్సి వస్తుంది. స్టేట్ లెవెల్లో ఫంక్షన్ అయితే విషయం మారితే ఇంకా సిస్టమ్ కూడా ఏం మారదు, సేమ్ అలాగే ఉంటుంది. మళ్ళీ మారిస్తే మళ్ళీ వీళ్ళు కన్ఫ్యూజ్ అయిపోతుంది.
లేదు లేదండి, అనవసరం, మార్చకూడదు.